ఓం శ్రీ పరమాత్మనే నమః. Srimadbhagavadgita ఏకాదశోధ్యాయము విశ్వరూప సందర్శన యోగము ఇరవై తొమ్మిదవ శ్లోకము నుండి ముప్పై నాలుగవ శ్లోకం వరకు భావసహితంగా. యథా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః. మిడుతలన్నీను మోహవశమున బావుగా మండుచున్న అగ్నివైపు అతివేగముగా పరిగెత్తి తమ నాశమును నాశనము కొరకు అందు ప్రవేశించి నశించునట్లు ఈ వీరులందరూ తమ నాశనమునకై అతివేగముగా పరిగెత్తి నీ వక్త్రములయందు ప్రవేశించుచున్నారు. లేలిహ్యసే గ్రసమాన సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భిః తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణోః. హే విష్ణో, ప్రజ్వలించుచున్న నీ ముఖములతో సమస్త లోకములను అన్ని వైపుల నుండి కబళించుచు మాటి మాటికి చప్పరించుచున్నావు. నీ ఉగ్ర తేజస్సులు అంతటను నిండి జగత్తును తపింపచేయుచున్నవి. ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపో నమోస్తు తే దేవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఓ పరమాత్మ, నీకు నా నమస్కారములు. ప్రసన్నుడవు కమ్ము. ఉగ్రరూపుడవైన నీవు ఎవరో దయతో నాకు తెలుపుము. ఆది పురుషుడవైన నిన్ను విశదముగా తెలుసుకొనగోరుచున్నాను. ఏలనన నీ ప్రవృత్తిని ఎరుంగలేకున్నాను. శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః. శ్రీ భగవానుడు పలికెను, నేను లోకములన్నింటినీ తుదముట్టించుటకై విజృంభించిన మహాకాలుడను. ఇప్పుడు ఈ లోకములను రూపుమాపుటకై పూనుకొని ఉన్నాను. కనుక నీవు యుద్ధము చేయకున్నను ప్రతిపక్షముననున్న ఈ వీరులెవ్వరునూ మిగలరు, మిగిలియుండరు. తస్మాత్త్వముత్తిష్ట యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్య సమృద్ధం మయైవైతే విహతాః పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. కనుక ఓ సవ్యసాచి, లెమ్ము, కీర్తిగాంచుము, శత్రువులను జయించి సర్వసంపదలతో తులతూగు రాజ్యమును అనుభవింపుము. వీరందరూ నా చేత మునుపే హతులైన వారు. నీవు నిమిత్తమాత్రుడవు కమ్ము.
ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తసన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహిమా వ్యధిష్ఠ యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ఇదివరకే నాచే చంపబడిన భీష్మ ద్రోణ జయద్రథ సైంధవ కర్ణాది యుద్ధ వీరులనందరినీ నీవు సంహరింపుము, భయపడకుము. రణరంగమున శత్రువులను తప్పక జయింపగలవు కనుక యుద్ధము చేయుము. ఓం తత్సత్. సర్వే జనాః సుఖినో భవంతు. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలు చదువుదాం.